చిత్తూరు జిల్లా పలమనేరు నియోజకవర్గం పలమనేరు పట్టణం గంగమ్మ ఆలయంలో గురువారం ఉదయం పదకొండు గంటలకు గంగమ్మ జాతర సందర్భంగా గడిచిన పదిహేడు రోజులలో అమ్మవారికి హుండీ కానుకల ద్వారా వచ్చిన నగదును ఎండోమెంట్ అధికారులు లెక్కింపు చేపట్టారు. ముందుగా హుండీలకు భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహించారు.
ముందుగా హుండీలకు భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహించారు. అనంతరం ఆలయ చైర్మన్ నరేష్ మరియు కార్యవర్గం, ఎండోమెంట్ అధికారులు, పోలీసుల సమక్షంలో హుండీ లెక్కింపు చేపట్టారు. భక్తులు సమర్పించిన ఒక్క రూపాయి నుండి ఐదు వందల రూపాయల నోట్ల వరకు ఎనిమిది లక్షల ముప్పై ఎనిమిది వేల మూడు వందల రూపాయల ఆదాయం లభించిందని ఈవో కమలాకర్ తెలిపారు. గత సంవత్సరం ఎనిమిది లక్షల ఆరు వేల ఐదు వందల నలభై సమకూరగా ఈ సంవత్సరం ముప్పై ఒక్క వేల ఎనిమిది వందల ఇరవై ఎనిమిది అదనం. ఎన్నికల సంఘం ఆదేశాల మేరకు క్రమ పద్ధతిలో కార్యక్రమాలు నిర్వహించనున్నారు.
స్వామి హారతి ఇవ్వండి స్వామి.
ఓం శాంభవి సుందరీ ఓం విశ్వాసవాణి మహాచండీ మహావైకుంఠ శాంభవి సుందరీ ఓం సర్వమంగళ మాంగళ్యే శ్రీ సర్వార్థసాధకే హిరణ్యే త్ర్యంబకే దేవి నమోస్తుతే.